ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రెండు డిఏలు విడుదల చేయాలన్న కేబినెట్ నిర్ణయంపై హర్షం. రేపటి టీజీజేఏసీ సమావేశం వాయిదా వేస్తూ ప్రకటన. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు పెండింగ్లో ఉన్న రెండు డిఏలను ఇవ్వాలని సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోవడంపై టీజీజేఏసీ హర్షం వ్యక్తం చేయడం జరిగింది. ఈ మేరకు గురువారం రాత్రి జేఏసీ సెక్రటరీ జనరల్, టీజీఓ అధ్యక్షుడు ఏలూరి శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఉద్యోగులకు ఇప్పటివరకు ఐదు డిఏలు పెండింగ్లో ఉండగా జూలైతో మరొక డిఏ కలిపి ఆరు చేరుతుందని, వీటిలో రెండు డిఏలు విడుదల చేయాలని కేబినెట్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామన్నారు. ఇది ఇలా ఉండగా రాష్ట్ర కేబినెట్ ఉద్యోగుల సమస్యల విషయంలో సానుకూలంగా ఉండడంతో శుక్రవారం మధ్యాహ్నం టీఎన్జీఓ భవన్లో నిర్వహించతలసిపెట్టినటువంటి జేఏసీ సమావేశం ఈ నెల తొమ్మిదవ తేదీన హైదరాబాద్లో మహాధర్నా తాత్కాలికంగా వాయిదా వేయాలని నిర్ణయించినట్లు ఏలూరి శ్రీనివాసరావు వెల్లడించడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకు టీజీజేఏసీ సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు గారు ఇచ్చినటువంటి సమాచారం. రెండు డిఏలు ఇచ్చినందుకు ఆయన హర్షం వ్యక్తం చేశారు. చాలా సంతోషం అండి. ఒక ఉద్యోగ సంఘ నాయకుడి యొక్క లక్షణాలు అనిపించుకున్నారు మీరు. సో చాలా సంతోషం. ఉద్యోగులు కూడా మీ పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు, మీ పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే టీజీజేఏసీ దాదాపు రెండు వందల పైగా సంఘాలు కలిసి పోరాడి మీ చెమటోడ్చి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి దాదాపు ఒక నాలుగు నాలుగు నెలల నుంచి పైన తీసుకొచ్చి ఒక డిఏని ఇప్పుడు, ఇంకో డిఏని ఆరు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత మళ్ళీ అది కూడా ఏంది, అది కూడా అర్థం కాలే. ఆరు నెలల తర్వాత అన్నారు, మళ్ళీ ఏప్రిల్లో అంటున్నారు. అది మరి అదేం లింకో అర్థం కావట్లే. ఆరు నెలలు అంటే జనరల్గా డిసెంబరు, అట్లా కాకుండా మళ్ళీ ఏప్రిల్ అనడం అది అది వాళ్ళకే అర్థం కావాలి. సో ఇది మనకు ఉద్యోగులకు సంబంధించినటువంటి మహాఘనత అని అనుకుంటున్నా. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.